క్రీస్తునందు సహోదరులారా, మీరందరూ కూడా దేవుని కనికరంలో సంతోషంగా ఉన్నారని భావిస్తున్నాను. మొదటగా దేవుని నామానికే మహిమ కలుగుగాక. Why I have to pray? నేను ఎందుకు ప్రార్థన చేయాలి? చాలాసార్లు పెద్దవారు ఏమంటుంటారంటే, నీ స్నేహితులు చూపెట్టు, నువ్వెవరవో నువ్వు ఎలాంటి వాడవో నేను చెప్తాను అని అంటుంటారు. ఎక్కువగా మన స్నేహితులతో మాట్లాడుతూ ఉంటాం. మన ఆలోచనలు, తలంపులు, అభిరుచులు కలిస్తేనే కానీ స్నేహితులు అవ్వం. ఎందుకంటే మన స్నేహితుడు రోజు కాలేజీకి వెళ్తుంటే మనం కూడా రోజు కాలేజీకి వెళ్తాం. ఆడు కాలేజీ మానేసి క్రికెట్ స్టేడియంలో క్రికెట్ ఆడుతూ ఉన్నాడు అనుకోండి, ఆడు మన స్నేహితుడు కనుక మనం కూడా కాలేజీ మానేసి ఆడు కూడా క్రికెట్ ఆడుతూ ఉంటాం. అలాగే మన స్నేహితుడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తాం. ఎందుకంటే ఇద్దరు అభిరుచులు కలిసినాయి కనుక మన స్నేహితులు అయ్యాం, లేకపోతే మన స్నేహితులు అవ్వం. కనుక మన నిజమైన స్నేహితుడు యేసు ప్రభువారే ఉండాలి. చాలామంది ఏమంటారంటే, దేవుడు మన స్నేహితుడు ఎలాగవుతాడు అనుకుంటున్నాం. ప్రార్థన వల్ల దేవుడు మనకు మంచి స్నేహితుడిగా ఉండాలని ఆశపడుతున్నాడు. దేవుడే అబ్రహాంతో చెప్పినాడు, ఈయన నా మంచి స్నేహితుడు అని చెప్పి అన్నాడు. మన జీవితంలో కూడా దేవునితో స్నేహితత్వం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మనం. స్నేహితుడు అంటే ఏంటంటే మన ఆలోచనలు, తలంపులు, మన అంతరంగంలో ఆలోచన, మనం చేయబోయే విషయాలు అన్నీ కూడా మనం పంచుకుంటాం. ఏ సీక్రెట్ కూడా మనకు ఉండదు. మనం ప్రతి మంచితనము, ప్రతి గూఢమైన విషయం కూడా అని మన స్నేహితులు పంచుకుంటాము. అయితే ఈరోజు ఇంకా మనం లోతుగా అసలు ఎందుకు నేను ప్రార్థన చేయాలి అనే విషయం మనం తెలుసుకుందాం. ఒక యవనస్తుడు ఎంతో గలిబిలైపోయాడు. మరి ఎంతో జ్ఞానం సంపాదించుకున్నాను అనుకుంటున్నాడు, కానీ ఆయన గలిబిలైపోతున్నాడు. ఎన్నో పుస్తకాలు చదివాడు, ఎన్నో డిగ్రీలు చేశాడు, అయినప్పుడు కూడా శాంతం లేదు. ఆయన ఊరు పెద్ద దగ్గరికి వెళ్ళి సలహా తీసుకుందాం అనుకున్నాడు. ఆ ఊరు పెద్ద ఎంతోమంది సమస్యలు పరిష్కరిస్తున్నాడు, ఎంతోమంది జ్ఞానోపదేశం చేస్తున్నాడు. ఇదిగో నేను కూడా జ్ఞానం పొందాలి, అసలు నా లోపం ఏంటి తెలుసుకుందామని ఆయన దగ్గరికి ఎంతో ప్రయాసపడి వెళ్ళాడు. ఆ ఊరు పెద్ద ఏం చేస్తాడంటే నవ్వి ఆయన్ని అలా కాలువ దగ్గర తీసుకుని వెళ్ళాడు. ఆ కాలువలో నీళ్ళన్నీ కూడా బాగానే కలిపేసి ఒక కప్పుతోటి ఆ నీళ్లు తీసుకుని నువ్వు తాగు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడంటే, ఈ మురికి నీళ్ళు ఎలా తాగుతాను, ఈ మురుగ్గా ఉన్న నీళ్లు నేను తాగను అన్నాడు. అయితే కంచే పాగు అని చెప్పడం జరిగింది. వారు కంచే పాగిన తర్వాత ఆ మురికంతా కూడా కిందకి వెళ్ళిపోయింది. ఆ నీళ్లు తేటగా తేలిపోయినప్పుడు, ఇప్పుడు తాగచ్చా నువ్వు అంటే తాగచ్చని చెప్పాడు. ఇదిగో నువ్వు చేయవలసింది ఒకటే, నువ్వు నిర్మలముగా ఉండు, గలిబిలు అవ్వద్దు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని గలిబిలు అయిపోవద్దు. నిర్మలముగా ఉండి నువ్వు ప్రార్థన చేసుకో, ఆ ప్రార్థనలో నీకు మంచి సమాధానం దొరుకుతుందని ఆయనకి మరి ఉపదేశం చేయడం జరిగింది. నిజమే, మన జీవితంలో కూడా చాలాసార్లు సమస్యలు మనం ఎదుర్కొన్నప్పుడు గలిబిలైపోతూ ఉంటాం. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని అప్పటికప్పుడు స్నేహితుల దగ్గర పరిగెడుతూ ఉంటాము, మరి ఆ బ్యాంక్ దగ్గర పరిగెడుతూ ఉంటాము, ఈ బ్యాంక్ దగ్గర పరిగెడుతూ ఉంటాము, సలహాదారుల దగ్గర పరిగెడుతూ ఉంటాము. దీనివల్ల మనకు ఉపయోగం ఏమీ లేదు. మరి రాజులు నమ్ముకుంటే కంటే, రథములు నమ్ముకుంటే కంటే, డబ్బు నమ్ముకుంటే కంటే, రక్త సంబంధులు బంధుమిత్రులు నమ్ముకుంటే కంటే జీవం గల యెహోవా నమ్ముకోవడం ధన్యుడు వాక్కు చెప్తుంది. కనుక మనం ఏం చేయాలంటే, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఆగి ప్రార్థన చేసుకొని దేవుడు ఏం మాట్లాడతాడు, వాక్యం ద్వారా ఏమి ఉపదేశం మనకు దొరుకుతుంది, దేవుడు సందేశం ఏంటి అని మనం ఆగి ప్రార్థన చేసిన యెడల మనకి జ్ఞానోపదేశం కలుగుతుందని ఈ సందేశం ద్వారా తెలుసుకోవచ్చు. Prepares us for the membership in the church above. మనల్ని పరలోక రాజ్య సంఘంలో అని సభ్యులుగా ఉండటానికి సహకరిస్తుంది. మనం ప్రార్థన చేయడం వల్ల ఏమవుతుంది అంటే, ఆ ప్రార్థన ఆకాశవాకుళ్ళకి తలుపు తీస్తుంది. అంటే పరలోక రాజ్యంలో నువ్వు ఎలా ఉండాలి, పరలోక రాజ్యంలో నువ్వు ఎలా జీవించాలి, పరలోక రాజ్యంలోని నువ్వు ఏ స్థితిగతులు కలిగి ఉండాలి అనేది మనకు తెలుస్తుంది. ఈ లోకంలోని సంఘంలోని వెళ్ళి మనం దేవుణ్ణి ఆరాధించినప్పుడు, దేవుడికి ప్రార్థన చేసినప్పుడు, దేవుని కార్యకలాపాలు చేసినప్పుడు, దేవుడి సేవ చేసినప్పుడు ఇవన్నీ కూడా పరలోక రాజ్యానికి నాంది పలుకుతున్నాయని, నిన్ను పరలోక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాయని, ఇదిగో నేను పరిశుద్ధుడు గనక నువ్వు కూడా పరిశుద్ధుడిగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు గనక, నువ్వు సత్యంలో నడాలి గనక, నువ్వు వెలుతురులో నడుస్తున్నావు గనక ఆ వెలుతురు పరలోక రాజ్యానికి నిత్య జీవనంలో నడిపిస్తుందని మనం గ్రహించాలి. యాకోబు ఏశావుని మోసం చేశాడు. అతని దగ్గర నుంచి ఆయన మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని తీసివేసుకున్నాడు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఏశావు చంపేస్తాడేమని భయపడి యాకోబుని లాబాన్ దగ్గరికి పంపించేశారు. లాబాన్ దగ్గరికి వెళ్ళి మార్గంలోని ఆయన ఒక చోట రాయి మీద పడుకున్నప్పుడు ఆయనకు దర్శనం వచ్చింది. ఆ దర్శనంలోని ఆయన దేవదూతలో ఒక నిచ్చెనలాగా పైకి వెళ్ళడం చూశాడు, ఇంకొకేపు కింద దిగడం చూశాడు. ఆయన ఆశ్చర్యపోయాడు. లేచి ఆ రాయికి వెంటనే తైలం తీసుకొని దాన్ని అభిషేకించి, ఇది దేవుని స్థలము, ఇది దేవుని రాజ్యానికి వెళ్ళే మార్గము అని అక్కడ పేరు పెట్టడం జరిగింది. ఇది నివాస స్థలము, దేవుడు ఇక్కడ ఖచ్చితంగా ఉన్నాడు అని ఆయన నిర్ధారించుకున్నాడు. ఇదిగో మన జీవితంలో కూడా నీ దేవుడు మనం చేసే ప్రతి ప్రార్థనని కూడా దేవుడి దగ్గరికి వెళ్తుంది. చాలామంది అనుకుంటున్నారు, ఇదిగో నేను సరిగ్గా ప్రార్థన చేయలేను, నేను సరిగ్గా ప్రార్థన చేయలేకపోతున్నాను, కనుక నా మనవి దేవుడి దగ్గరికి వెళ్తలేదు, అసలు నేను ప్రార్థన చేస్తూ దేవుడు ఆలకిస్తాడా లేదా అని అనుమానం పెట్టుకుంటున్నారు. ఆ అనుమానం మనకు అక్కర్లేదు. నువ్వు చేసే ప్రతి ప్రార్థన ఇదిగో అది నువ్వు మంచిగా వ్యక్తపరిచినా, లేకపోతే హృదయ అంతరంగంలోంచి నువ్వు నీ భావ ఉద్రేకాలు వ్యక్తపరిచినా సరే దేవుడు అవన్నీ కూడా మరి లెక్క తీసుకుని ఆ దేవదూతలు దేవుడి దగ్గర సందేశం తీసుకుని వెళ్తాయి. మళ్ళీ దేవుడి దగ్గర నుంచి సందేశం మన దగ్గరికి తీసుకుని వచ్చి మనం బలపరచడం, మనం స్థిరపరచడం జరుగుతుంది. కనుక మనం ప్రార్థన చేస్తున్నామంటే అది పరలోక ద్వారానికి దారితీస్తుందని మనం ఒకసారి గమనించాలి. రీఎన్ఫోర్స్ అవర్ కన్విక్షన్స్, మన నమ్మకాలని బలోపేతం చేస్తుంది. క్రైస్తవులుగా కొన్ని నియమాలు మనం పెట్టుకుంటాం. ఇది తినాలి, ఇది తాకూడదు, మనం అబద్ధాలు ఆడకూడదు, మనం మరి చెడ్డ మాటలు పలకూడదు, ఇతరులను మోసం చేయకూడదు, మనం మోసకరమైన వ్యాపారాలు చేయకూడదు, అన్యాయంగా సంపాదించకూడదు, ఇతరులను మనము బాధ పెట్టకూడదు. ఇలా కొన్ని కొన్ని మనం పెట్టుకుంటాము, అవి బైబిల్ ద్వారా నేర్చుకుంటాము. కానీ ఒకసారి మరి పరిస్థితులు అనుకూలించలేనప్పుడు వెంటనే మనం మారిపోయి ఇతరులను బాధ పెట్టడము, లేకపోతే చెడ్డ మాటలు వాడడము, లేకపోతే ఇతరులను మోసం చేయడము మనం చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తున్నామో మనకు తెలిసిన సత్యాలను గట్టిగా పట్టుకోవడానికి, ఇదిగో మనం ఏం తినాలి, ఏం త్రాగాలి, మరి ఇతరులతో ఎలా నడుచుకోవాలి, ఇతరులతో మనం ఎలా ప్రేమ కలిగి ఉండాలి, ఎలా మనం సువార్త అందియాలి, ఎలా మనం నిస్వార్థంగా జీవించాలి, ఎలా దేవుని ప్రేమ కలిగి ఉండాలి, ఎవరి ఇతరుల మీద మనకు కృపా కనికరం చూపెట్టాలి అని దేవుడి దగ్గర నుంచి నేర్చుకుంటూ మనకు తెలిసిన సత్యాల్ని మనం గట్టిగా పట్టుకొని జీవితం కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం దిగజారిపోతూ ఉంటాము. కానీ ప్రార్థన చేయడం వల్ల మనకిచ్చిన సత్యాల్ని గట్టిగా పట్టుకొని దేవుని స్థిరంగా మరి దేవుని సత్యంలోని నిలకడగా నడవడానికి ఆ ప్రార్థన సహవాసము మనకు సహాయం చేస్తుందని మనం గమనించాలి. సప్లైస్ టెంపరల్ నెసెసిటీస్, తాత్కాల అవసరాలు తీరుతాయి. యోహాను 16:23-24 వరకు చూసిన యెడల, ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడుగరు, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమీయూ నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యేసు నామంలో ఏమడిగినా సరే మీకు దేవుడు దయచేస్తానని చెప్పి. ఏదెను వనంలోని ఎప్పుడైతే ఆదాం పాపం చేశాడో దేవునితో ముఖాముఖి అనుబంధము కోల్పోయాడు. యిర్మీయా ప్రవక్త ఏమంటున్నాడంటే, పాపము దేవుడికి మనకు అడ్డుగోడగా నిలిచిపోయిందని చెప్తున్నాడు. ఇదిగో దేవుడితో మనం నేరుగా మాట్లాడలేము, కానీ యేసు నామంలోని ఆయన మన పాప నిమిత్తం చనిపోయాడు గనక, ఆయన మన పాప నిమిత్తం శిలువ మీద మరణించాడు గనక, ఆయన కృప పట్టి, ఆయన కనికరం పట్టి, ఆయన ఉచితమైన మరి గొప్ప రక్షణ భాగ్యాన్ని బట్టి తండ్రితోటి దేవుని పేరట, యేసు నామం పేరట, యేసుక్రీస్తు నామం పేరట మాట్లాడే అవకాశం దొరికింది. మనం నేరుగా తండ్రితో మాట్లాడలేము, కానీ యేసు నామంలోని తండ్రితో మాట్లాడే అవకాశం మనకు దేవుడు దయచేశాడు. కనుక మనం ఏ అడిగినా సరే దేవుడు, ఇదిగో మనం ఆత్మీయంగా బలపడాలని కోరుకుంటున్నామా, దేవుడు సహాయం చేస్తాడు. మన అనుదిన ఆహారం మనం కోరుకుంటున్నామా, దేవుడు మనం సహాయం చేస్తాడు. ఇదిగో దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క ఆ నీతి వస్త్రాలు మనం తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే, ఇదిగో ఆయన మార్గంలో నడ్డానికి మనం సిద్ధంగా ఉన్నట్లయితే, ఆయన రక్షకుడు మనం అంగీకరించిన యాళ్ళ, ఆయన నా కోసం సిలువ మీద మరణించాడు, ఆయన మరణం ద్వారా నేను నిత్యజీవం పొందానని నమ్ముకునే యాళ్ళ, నువ్వు గొప్ప కృప అనుదిన ఆహారం కూడా నువ్వు పొందడానికి సిద్ధంగా ఉండొచ్చు. ఆయన నిరంతరము కూడా నీకు ఏ కొదువు లేకుండా అన్నీ నీకు సమకూరుస్తాడని మనం తెలుసుకోవాలి. దేవుడికి మన ప్రతి అవసరం తెలుసు. మనం అడగకుండానే అన్నీ మనం సమకూరుస్తాడు. ఒక కుటుంబం ఉందంటే తల్లిదండ్రులు పిల్లలకి సమస్తము కూడా సమకూర్చి పెడతారు. నీ తండ్రిని నువ్వు రొట్టె అడిగితే రాయిస్తాడా? చేపట్టమంటే పామిస్తాడా? ఇగో పాపలు కొండి ఈ భూముల మీద తల్లిదండ్రులే నేనంత సౌకర్యంగా చూసుకుంటే, జీవాధిపతి ఎల్లప్పుడూ పరిశుద్ధుడు పరిశుద్ధుడిని పొగడబడుతున్న దేవుడు, ఆయన జీవానికి సమర్పించిన దేవుడు, ఆయన నీకోసం సిలువ యాగం చేసిన దేవుడు నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడో, నీ అవసరాలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. ఆయన కృప చొప్పున నీ అవసరాలన్నీ కూడా ఆయన తీరుస్తానని నీకు బైబిల్ ద్వారా అనేక వాగ్దానాలు దేవుడు దయచేస్తున్నట్లు మనం గమనించవచ్చు. Do not provide new information to God. దేవునికి కొత్త సమాచారం అందించక్కర్లొద్దు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు దేవుడికి సమాచారం ఇస్తా లేదు. దేవుడికి నీ హృదయ అంతరంగాలు తెలుసు, నువ్వు కూర్చుంటాం తెలుసు, నీ ఆలోచన పుట్టకముందే దేవుడికి తెలుసు. కనుక దేవుడికి మరుగైంది ఏమీ లేదు. ఎవరినా సరే పశ్చాత్తాపం పడి వారి పాపాలు ఒప్పుకుని వాళ్ళ నీ పాపాలు క్షమించని నీకు క్షమాభిక్ష పెడతాడు. ఇదిగో పాపములు కప్పుకున్నవాడు వర్ధిల్లడు, పాపములు ఒప్పుకున్నవాడు వర్ధిల్తాడని సామెతలు చెప్తున్నారు. కనుక మన అంతరంగాల్లో ఏముందో దేవుడు తెలుసు. దేవుడి దగ్గర నుంచి ఏది మనకు అప్పలేం. కనుక ప్రతి రహస్యం కూడా దేవుని బట్టి, ప్రభువా నేను బలహీనుడు ప్రభువా, నా సహాయం చేయ ప్రభువా, నా బలహీనతలు మీ తోడుగా ఉండి ఈ బలహీనతని అధిగమించడానికి నాకు తగిన శక్తిని దయచేయని నువ్వు ప్రార్థన చేస్తుంటే, అలాగ నీ బలహీనతను ఎదుర్కోవడానికి, దాన్ని అధిగమించడానికి దేవుడు ఆ పరిశుద్ధాత్ముడు సహాయం దయచేస్తాడు. ఇదిగో ఈ శరీర ఈచ్ఛలను ఎదిరించడానికి ఆయన బలాన్ని, ఆయన కృపని నీకు దయచేస్తాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన చేసినప్పుడు గట్టి గట్టి అరుపులు అరుస్తూ, ఇదిగో మంచి లాంగ్వేజ్ లేకపోతే పదాలు వాడుతూ పెద్ద పెద్ద ప్రార్థనలు చేయవసరం లేదు. నువ్వు రహస్యంగా వెళ్ళినప్పుడు ఎక్కువగా మాట్లాడుకో, అంతేగాని అవసరమైనంతవరకు మనం ప్రార్థన చేయాలి బహిరంగ చేసినప్పుడు. అంతేగాని చాకచౌక్యంగాని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఇదిగో నీ యొక్క భాషా ప్రావీణ్యతని ఇతరులు చూపెట్టుకోవాలని, లేకపోతే నీ జ్ఞానాన్ని ఇతరులకు చూపెట్టాలని, నీ తెలివితేటలు ఇతరులకు చూపెట్టాలని మనం ప్రయత్నించకూడదు. దేవుడితోటి మాట్లాడినప్పుడు హృదయపూర్వకంగాని తగిన మాటలు మాట్లాడాలి. బహిరంగ నువ్వు ప్రార్థన చేసినప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. Why I have to pray? నేను ఎందుకు ప్రార్థన చేయాలి? మనం ఎందుకు ప్రార్థన చేయాలంటే ఆయనతో స్నేహత్వం పెంచుకోవడానికి, ఆయనతో నడిచి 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 ఇదిగో ప్రార్థనలోని మన అనుదిన జీవితంలోని మన వ్యక్తిగత మన రహస్య ఆలోచనలు తలంపులు దేవుడితో పంచుకున్నప్పుడు అవి దేవుడికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే దేవుడు సరిచేస్తాడు. అవి దేవుడికి అనుకూలంగా ఉన్నట్లయితే దేవుడు మనం ఫలింపచేస్తాడు. మనం అభివృద్ధి పరచడానికి దేవుని యొక్క వెలుతురులోని సత్యంలో నడడానికి అవకాశం దొరుకుతుంది. హనోకు నడిచి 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 ఒకరోజు ఈ భూమి మీద నుంచి అడుగు తీసి పరలోకరాజ్యం లేసి ఆయన దేవుడితో నడిచి వెళ్ళిపోయాడు కనుక ఆయన ఇతరులు కనబడలేదని హెబ్రీయులు 11వ అధ్యాయంలో మనం చూడవచ్చు. అటు రీతిగానే మనం పరలోకరాజ్య సంబంధంలో అవ్వాలి అంటే, మన నిత్య సత్యంలో నడాలంటే, ఈ సైతాన్ని కుయుతుల నుంచి మనం తప్పించుకోవాలంటే ప్రార్థన ఒకటే మనకి దారిని మనం జ్ఞాపకం చేసుకొని, నేను ఎందుకు ప్రార్థన చేయాలంటే మనం పరలోక రాజ్యానికి అనుసంధానం అవడానికి ప్రార్థన చేయాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల దేవ, ఈరోజు ప్రార్థన అనేది పరలోక రాజ్యాన్ని ద్వారమని, ప్రార్థన ద్వారా మా అనుదిన అవసరాలు తీర్చబడతాయని, ప్రార్థన ద్వారా మా అంతరంగంలో ఉన్న అన్నీ కూడా మీకు చెప్పుకోవచ్చని, తద్వారా మేము ఇంకా మీ మహింకరంగా మా అవసరాలన్నీ కూడా యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు నువ్వు తీరుస్తావని మాకు ఇచ్చిన వాక్యాధారం పెట్టి వందనాలు చెల్లించుకుంటూ ఇక్కడ తలంచిన ప్రతి బిడ్డని కూడా ఆశ్రయించండి అయ్యా. ఏ బిడ్డ అయితే ఎదిగో జీవముగల దేవుడితో మాట్లాడాలని ఆశ కలిగి మాట్లాడడానికి సిద్ధపడుతున్నారో వారితో మీరు మాట్లాడండి అయ్యా. ఇదిగో వారిని సందర్శించండి అయ్యా. వారి జీవితంలో మార్పు తీసుకురండి. జీవముగల దేవుడిని రుచి చూసి తెలుసుకోవడానికి మీ కృప చూపెట్టండి. వారి కుటుంబాన్ని ఆర్థికంగా ఆత్మీయంగా కూడా బలపరిచి ఇదిగో పరలోకరాజ్య ద్వారాలు తెరచబడి పరలోకరాజ్యానికి మీ సిద్ధపడేలా మమ్మల్ని సిద్ధపరుస్తారని ఆశపడుతూ ఇక్కడ తలంచిన ప్రతి కుటుంబాన్ని ప్రతి వ్యక్తిని కూడా పేరు పేరు వరుసగా ఆశ్రయించాలని వేడుకుంటూ సమస్తం మీ ఆధీనంలో పెడుతూ ప్రార్థన ద్వారా మాకు ఏమి లాభం మేము తెలుసుకోవడం ప్రయత్నించుండగా మీరు ఏర్పాటు చేసిన లాభాలన్నీ కూడా మేము పొందుకొని మేము సంపూర్ణ క్రైస్తవుడుగా క్రీస్తు రూపం దాల్చే వరకు కూడా మీ కృపా కార్యక్రమం దయచేస్తానని ఆశపడుతూ, దీనికి మా వాళ్ళైతే సాధ్యం కాదయ్యా, మీ పరిశుద్ధం ప్రారంభంగా దయచేసి అనుదినం మీతోటి ప్రార్థన ద్వారా మాట్లాడడం మాకు ప్రేరణ దయచేయని వేడుకుంటూ ఇదంతా యేసు అతిపెద్ద బ్రతిమాల ఎత్తుతూ వేడుచున్నాం తండ్రి, ఆమేన్.